Hi friends, welcome to our channel. రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం, ఏ తాకట్టు లేకుండా 2 లక్షల ఇలా తీసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వ్యవసాయం రంగంలో పెరుగుతున్న ఖర్చులు, ఆర్థిక ఒత్తిళ్ల దృష్టిలో పెట్టుకొని Reserve Bank of India RBI రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. చిన్న సన్నకారు రైతులకు బాధ్యతలను తగ్గించే కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు 1.6 లక్షల వరకు మాత్రమే అందుతున్న ఏ తాకట్టు లేని వ్యవసాయ రుణం పరిమితిని తాజాగా 2 లక్షలకు పెంచింది కేంద్రం. ఈ కొత్త నిబంధనలు 2025 జనవరి 1 నుంచి అమల్లోకి రానున్నాయని కేంద్ర వ్యవసాయ మంత్రి శాఖ తెలిపింది. ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులు పెద్ద ఊరట లభించింది. క్రమంలోనే పెరుగుతున్న ఇతర ధరల, ఎరువులు తదితర ఖర్చుల కారణంగా రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయం వారికి ఆర్థిక ఊపిరిని నిలబెట్టింది. రుణాలపై తాఖా అవసరం లేదు. దేశంలో 86% పైకి రైతులు చిన్న సన్నకారు రైతులే. వీరికి రుణాలు పొందాలనే ఇబ్బందులు, దరఖాస్తుల ప్రక్రియ, బ్యాంకుల అంగీకారంలో తడబడడం వంటి సమస్యలు సాధారణమే. ముఖ్యంగా భూముల సంఖ్య తక్కువ ఉండడం, తాఖానా పెట్టేందుకు ఆస్తులు లేకపోవడం వల్ల రుణాల భారం తట్టుకోవడం కష్టమవుతుంది. ఈ దశలోనే 2 లక్షల వరకు రుణాలు తనఖా మార్జిన్ అవసరం లేకుండానే ఇవ్వాలని ఆర్బీఐ బ్యాంకు స్పష్టం మార్గాలు జారీ చేయడం జరిగింది. ఈ రుణం పరిమితిని కేవలం పంటకు మాత్రమే కాదు, వ్యవసాయానికి సంబంధించిన ఇతర అనుబంధ కార్యకలాపాలకు కూడా వర్తిస్తుంది. అంటే రైతులకు తక్కువ వడ్డీ రేటుతో సాధారణ అవసరాలకు కూడా రుణం తీసుకోవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డు కేసీసీ ద్వారా ఈ రుణం సదుపాయాన్ని మరింత సులభంగా పొందేలా బ్యాంకులు చర్యలు తీసుకోవాలని సూచించాయి. గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతాన్ని నిర్ణయం. ఈ నిర్ణయం ప్రభుత్వం అమలు చేస్తున్న వడ్డీ రాయితీ పథకం ఎంఐఎస్ఎస్తో కూడా సంప్రదింపు కలిగి ఉంది. ఈ పథకం కింద సకాలంలో రుణాలు చెల్లిస్తే రైతులకు కేవలం 4% వడ్డీ రేటు 3 లక్షల వరకు రుణాలు అందుతున్నాయి. దీంతో రైతుల భారం తగ్గడంతో పాటు స్థిరమైన వ్యవసాయ పద్ధతులు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి ఇది దోహదపడడం జరుగుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని వ్యవసాయ మద్దతు ధరలు ఎంఎస్పి కమిటీ సభ్యులు వినోద్ స్వాగతించారు. తనఖా అవసరం లేకుండా 2 లక్షల వరకు రుణం పొందడం రైతులకు ఒక పెద్ద బలమైనని అందించడమే కాకుండా పెట్టుబడి పెట్టే ధైర్యాన్ని కూడా ఇస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ నిర్ణయం రైతు కుటుంబాలకు ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకున్నదని, వ్యవసాయ రంగానికి కాక గ్రామీణ ఆర్థిక చక్రాన్ని ముందు నడిపించేలా నిలదీస్తున్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సామాన్య రైతులకు కూడా రుణం అందుతుంది రావడం, అది కూడా తనఖా లేకుండా రావడం ఒక మంచి మార్పు. రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న ఈ నిర్ణయం నేరుగా రైతు జీవన ప్రణాళికను మెరుగుపరచడమే కాక దేశవ్యాప్తంగా ప్రణాళికను గర్వపడడం చేసింది. రంగానికి కొత్త ఊరేగింపు వ్యాప్తంగా తీసుకున్న కాగా దేశ వ్యవసాయ రంగాన్ని కొత్త ఊపునందిస్తుంది.
దేశ
పౌరులు ఆశాభావం వ్యక్తం చేస్తున్న రైతులకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మేలు పొందాలని కోరుకోవాలి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.